అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ యొక్క నూట యాభై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క కుటుంబ సభ్యులకి కీర్తిశేషులు శ్రీ సతీష్ ఉమ్మల గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి సతీష్ ఉమ్మల గారు ఎక్కడున్నా కూడా మీ పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవాశ్రమంలో ఉన్నటువంటి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించాము. అలాగే మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి annadanam నిర్వహించాలని ఒక గొప్ప సంకల్పంతో మరి సతీష్ గారి సతీమణి గారైనటువంటి సుమలత ఉమ్మల గారు, అలాగే వారి కూతురైనటువంటి మరి సహస్ర, సాన్విక ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకొని ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి సతీష్ ఉమ్మల గారి దివ్య ఆశీస్సులు కూడా మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ఉంటాయని తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని గత కొన్ని రోజుల క్రితమే ఈ యొక్క రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని మరి ఈ యొక్క annadanam స్లాట్ బుక్ చేసుకొని ఈ యొక్క అభాగ్యులకి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి సుమలత గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆ పరమేశ్వరుని దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి యొక్క అభాగ్యుల మధ్యన మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.